నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని, గ్రూప్ వన్ అభ్యర్థిని అండ్ నిరుద్యోగిని, ఒక రైతు బిడ్డగా చెప్తున్నా. ఆ, ఈనాడు గ్రూప్ టూలో అవకత గ్రూప్ వన్లో అవకతవకలు జరిగాయనేది వాస్తవం. ఎందుకంటే ఇది గ్రూప్ వన్లో వన్ is to hundred అనేది న్యాయబద్ధమే అయినప్పటికీ గవర్నమెంట్ తలా తోకలేని సంబంధాలు చెప్తుంది. రెండుసార్లు రాసి రద్దయి మూడోసారి రాసి ఈ క్వాలిఫై కాకుండా ముందలొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు గట్టిగా అయినట్టు ఈనాడు నోటిఫికేషన్ని రద్దు చేసి group G O twenty nine G O fifty ఫైవ్ని ఎవరు రద్దు చేయమన్నారు? జీవో ట్వంటీ నైన్ అనేది తెచ్చి కేవలం అగ్రకులాలకు, కేవలం రెడ్డిస్కి మాత్రమే. ఈనాడు కార్పొరేషన్ పదవులలో కూడా వన్ టూ ఏ తీసుకుంటే ఒక సలహాదారుని కాంచి మిగతా అన్ని పదవులు కూడా రెడ్డిస్కే ఉన్నాయి. మొన్న ఎంపీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ అన్ని పోస్టులలో ఓన్లీ రెడ్డిస్ మాత్రమే ఉన్నారు. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ పేద పిల్లలు ఇంకా చదువుతూ నిరుద్యోగులుగా, రైతు కూలీలుగా, రైతు బిడ్డలుగా, పశువుల కాస్తూ, బర్ల కాస్తూ ఇంకా వ్యవసాయ వివిధ పనులు చేయాల్సి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఎమ్మటే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు న్యాయం చేయకపోతే అమరణ నిరాహార దీక్ష తీసుకుంటాం. ఒక విద్యార్థి అనేటోడు రెండు సార్లు రాస్తాడు, మూడు సార్లు రాస్తాడు, ఇంకా ఎన్నిసార్లు రాయాలి విద్యార్థి? ఈ రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో అన్నారు, అంతా బోగస్, కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసం మాత్రమే. ఒక విద్యార్థి అనేటోడు, నిరుద్యోగి అనేటోడు ఎన్నిసార్లు రాయాలి ఎగ్జామ్స్? జీవో ట్వంటీ నైన్ అనేది కేవలం ఓపెన్ మెరిట్ తెచ్చి మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల్ని, ముఖ్యంగా బీసీలని రిజర్వేషన్కు పరిమితం చేసి కుట్ర చేస్తున్నారు. రాజకీయ పదవులలో మీరే ఉంటారు, సలహాదారులలో మీరే ఉంటారు, కార్పొరేషన్ పదవులలో మీరే ఉంటారు. కాబట్టి జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేస్తే అన్ని వర్గాలకు న్యాయం అవుతుంది. ఏమైనా రైతులు, రైతు కుటుంబాలు ఇంకా ఈ విధంగానే ఉండాలా? ఒక స్టెప్ ఎదుగొద్దా? ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఈ పెద్ద దుర్మార్గుడు. జీవో ట్వంటీ నైన్ అనేది కేవలం తెచ్చాడు. తొండికో మొండికో కేసీఆర్ నయం ఉండే. ఈనాడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చిండే, కొంత కాలువలు వచ్చిండే, కొంత ఉండే. ఈనాడు ఎంత భూమి ఉన్న వాళ్ళ భూమి ఉన్న వాళ్ళకే లబ్ధి చేకూరే విధంగా రుణమాఫీ ఉంది తప్పితే భూమి లేని వాళ్ళకు ఏం జరగట్లే. మళ్ళీ రైతు బంధు అనేది కూడా సాగు అంటున్నావు, నువ్వు కాలువ నీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా నీకు సాగట చేస్తారా దరిద్రుడా? నువ్వు వ్యవసాయం చేసిన వెనడనా? ఈ విధంగా జీవో ట్వంటీ నైన్ చేయకపోతే మేము విద్యార్థులు అనేది ఆమర నిరాహార దీక్ష చేస్తాం. ఈనాడు ఒక విద్యార్థి అనేటోడు హాస్టల్లో ఉండలేక, రూమ్లలో ఉండలేక, హాస్టల్ ఫుడ్ ముష్టి బుధన ఫుడ్ ఉండలేక. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.